Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ హితేష్ టీడీపీలోకే దగ్గుబాటి గ్రీన్ సిగ్నల్ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఇక్కడ హితేష్ అంటే ఎవరో కాదు, దగ్గుబాటి దంపతులు పురంధరేశ్వరి అండ్ వెంకటేశ్వరరావు కొడుకే ఆయన. సో ఆయనకు సంబంధించి ఈరోజు దగ్గుబాటి ఫ్యామిలీ సర్కిల్స్లోనే కాదు, అటు పర్చూరు లాంటి చోటు కూడా చాలా సీరియస్గా చర్చ జరుగుతూ వస్తుంది ఆయన భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి. ఎందుకంటే గతంలో కూడా ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి పొలిటికల్ అరంగేట్రం చేయాలని ఆశించారు, కానీ అది అంతగా వర్కౌట్ కాల. అయితే దానికి దారితీసిన పరిస్థితులు కూడా ఇక్కడ కొన్ని ఉన్నాయి. గతంలో మనం చూసినట్లయితే దగ్గుబాటి దంపతులు ఇద్దరికి కూడా టీడీపీ నుంచి, అది కూడా ఎన్టీఆర్ పదవీచ్యుతుడైన ఎపిసోడ్ ఏదైతే ఉందో ఆ ఎపిసోడ్లో, అంటే ఎన్టీఆర్ చేతుల్లోంచి లక్ష్మీపార్వతి ఎపిసోడ్లో పార్టీ చంద్రబాబు నాయుడు చేతుల్లోకి వచ్చిన క్రమంలో వాళ్ళిద్దరూ కూడా అప్పుడు చంద్రబాబు వైపే నిలబడ్డారు. ఆ తర్వాత రోజుల్లో చంద్రబాబు నాయుడుతో వాళ్ళు కొన్ని కారణాలతో విభేదించడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులు తమ రాజకీయ ప్రస్థానం ఏ మలుపు తిరుగుతుందనే అంచనాల్లో ఉన్న సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళని కాంగ్రెస్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ నుంచి రెండుసార్లు పురంధేశ్వరి ఎంపీగా పనిచేశారు. అదేవిధంగా కేంద్ర మంత్రి కూడా కావడం జరిగింది. ఇక దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా ఏదైతే ఎమ్మెల్యే కూడా అయ్యారు కాంగ్రెస్ నుంచి. ఇలా జరుగుతూ ఉన్న సమయంలో రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజన క్రమంలో పురంధరేశ్వరి ఆ రోజున కాంగ్రెస్ని వీడి బీజేపీ జెండా కప్పుకున్నారు. Then బీజేపీలోకి వచ్చిన తర్వాత కూడా ఆమె అటు ఎంపీగా పోటీ చేశారు, కానీ అదంతగా ఫలితాన్ని అయితే ఇవ్వలేదు. ఇక ఇదే క్రమంలో 2019 ఎన్నికలు వచ్చాయి. 19 ఎన్నికల్లో ఆ రోజున దగ్గుబాటి వెంకటేశ్వరరావు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళే ప్రయత్నం చేశారు తన కొడుకు హితేష్ని తీసుకొని. హితేష్ అప్పటికే స్టేట్స్ నుంచి ఏపీకి వచ్చున్నారు. సో హితేష్ రాజకీయ భవిష్యత్తు కోసమే ఆయన దగ్గుబాటి వైఎస్ఆర్సీపీతో సేల్ అయ్యే ప్రయత్నం చేశారు. అప్పటికి చంద్రబాబు నాయుడుతో టీడీపీతో ఇంకా సత్సంబంధాలు పునరుద్ధరించబడలేదు పూర్తి స్థాయిలో. సో అలాంటి సమయంలో పర్చూరు టికెట్ హితేష్కి ఇవ్వాలని కూడా జగన్మోహన్ రెడ్డి డిసైడ్ అయ్యారు. అయితే లాస్ట్ మినిట్లో పౌరసత్వ సమస్య కారణంగా ఆయనకు అడ్డంకి అయింది అది. అందుకే ఆయన తండ్రి అయిన దగ్గుబాటికి ఆ టికెట్ ఇచ్చున్నారు. ఆ ఎన్నికల్లో దగ్గుబాటి పోటీ చేసిన ఏలూరి సాంబశివరావు చేతిలో ఆయన ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత అనేక రకాలుగా ఒక సఫికేషన్ ఫీల్ అయ్యారు ఆయన. జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి పాత ఇన్ఛార్జ్ ఉన్న రామనాథం బాబు మళ్ళీ పార్టీలోకి రావడం కానీ, ఇక లోకల్గా సాంబశివరావు గెలవడం కానీ, పార్టీ తన పూర్తి స్థాయిలో తన మీద సీత కన్నేసిన విధానం కానీ, ఇవన్నీ కూడా దగ్గుబాటి సఫికేషన్ ఫీల్ అయ్యారు. అందుకే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు. ఇదే సమయంలో అటు నారా ఫ్యామిలీలో తెర మీదకి వచ్చిన కొన్ని ఇష్యూస్తో అటు చంద్రబాబు నాయుడుతో మరోసారి ఆయన చేతులు కలిపే ప్రయత్నం చేశారు. ఇక ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయితే దగ్గుబాటి చంద్రబాబు నాయుడు అందరికన్నా ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళి పరామర్శకు వెళ్ళారు. సో మొత్తానికైతే మాత్రం అలా తోడళ్ళు ఇద్దరు కూడా మళ్ళా కలిసిపోయారు. దగ్గుబాటి బుక్ రాసి రిలీజ్ చేస్తే దానికి చంద్రబాబు నాయుడు చీఫ్ గెస్ట్గా కూడా అటెండ్ కావడం జరిగింది. ఇలా మళ్ళా గతంలో ఎలాగైతే తమ బాండింగ్ ఉండేదో ఆ బాండింగ్ని మళ్ళీ ఒకసారి రీట్రైవ్ చేసే ప్రయత్నం చేశారు వాళ్ళిద్దరూ కూడా. సో అయితే ఇదే సమయంలో అటు లోకేష్ ఇటు హితేష్ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ మధ్య సత్సంబంధాలు ఉన్నాయి. ఏదైతే ఫ్యామిలీకి సంబంధించి వేడుకల్లో కావచ్చు, ఫ్యామిలీకి సంబంధించి ఏదైనా ఇష్యూస్లో కావచ్చు, అటు లోకేష్ అండ్ హితేష్ ఒకే ఫ్రేమ్లో కనిపించిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కూడా అదే స్థాయిలో ఉంది. ఇక మొన్నటి ఎన్నికల సమయంలో పురంధేశ్వరి బీజేపీ అధ్యక్షురాలు అయ్యారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో ఆమె కూడా కీలక భాగస్వామి అయ్యారు. మొన్న ఎంపీగా గెలుచున్నారు. ఇక కేంద్రంలో పలు కీలక పదవుల్లో కూడా ఉన్నారు ఆవిడ. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు బీజేపీలోకి హితేష్ వెళ్ళొచ్చు, తన తల్లి ఉంది కాబట్టి. కానీ అటు లోకేష్తో ఉన్న బాండింగ్ కానీ ఒక పూర్తి స్థాయిలో ఏపీలో పూర్తిగా ఎమర్జ్ అయిన పార్టీగా టీడీపీ ఉంది. టీడీపీ బీజేపీ ఇంకా పూర్తి స్థాయిలో ఎమర్జ్ కాలేదు, ఏపీలో కావచ్చు, సదరన్ స్టేట్స్లో కావచ్చు. సో ఎలా కంపేర్ చేసుకున్నా టీడీపీనే బలోపేతంగా ఉంది. అటు జనసేనలోకి వెళ్ళే అవకాశం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ టీడీపీతో ఆ స్థాయి అసోసియేషన్ ఉంది కాబట్టి. అందుకే ఈ రోజున దగ్గుబాటి హితేష్ టీడీపీలోకి వెళ్తారన్న ప్రచారం జరుగుతుంది. అటు లోకేష్ కూడా చాలా సీరియస్గా ఈ అంశం మీద ఫోకస్ పెట్టారని కూడా చెప్తున్నారు. హితేష్ పార్టీలోకి రావడమే కాదు, ఆయన వస్తే ఏ సీట్ అడిగినా ఏ పదవైనా ఇవ్వడానికి కూడా అటు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ పూర్తి స్థాయిలో అంతే సానుకూలతతో ఉన్నారన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఒకవైపు పురంధేశ్వరి లాంటి వాళ్ళు తన కొడుకు పూర్తిగా బిజినెస్లో బిజీ అయి ఉన్నారని చెప్తున్నప్పటికీ ఇటీవల మనం చేసిన ఇంటర్వ్యూలో కూడా ఆమె అదే చెప్పున్నారు. అయినా సరే హితేష్ మాత్రం నెక్స్ట్ ఎలక్షన్ నాటికి ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు. ప్రకాశం జిల్లాలోని పర్చూరు లేకపోతే ఏదో ఒక స్థానం నుంచి ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసేందుకో లేకుంటే వీలైతే ఎంపీగా కంటెస్ట్ చేసేందుకు ఆయన సిద్ధమవుతున్నారనేది మనకున్న సమాచారం. మొత్తానికైతే దగ్గుబాటి హితేష్ రాజకీయ భవిష్యత్తు టీడీపీతో ఎలా ఉండబోతోంది? లోకేష్ ఆయనకి నిజంగానే రెడ్ కార్పెట్ వేసే ప్రయత్నం చేస్తారా? ఇప్పుడున్న సత్సంబంధాల నడుమ అటు చంద్రబాబు నాయుడికి, వెంకటేశ్వరరావుకి, పురంధేశ్వరికి ఉన్న సత్సంబంధాల నడుమ హితేష్కి టీడీపీ ఏ పదవిని కట్టబెట్టే అవకాశం ఉంటుంది ఇన్ కేసు ఆయన వెళ్ళినట్లయితే అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.